హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి టిఫిన్లు. నేనైతే ఈరోజు టిఫిన్ జొన్న పిండి గోధుమ రవ్వ బొంబాయి రవ్వతో అట్టేసానండి. 2 కప్పులేమో జొన్న పిండి తీసుకున్నా, అరకప్పు ఏమో బొంబాయి రవ్వ తీసుకున్నా అండి. అరకప్పు బొంబాయి రవ్వ తీసేసుకొని రెండు కలిపేసుకొని మంచి కలిపి కొద్దిగా వంట సోడా, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మన దోశకి ఎలా కలుపుకుంటామండి అలా కలిపి పెట్టేసుకొని ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకుందామండి. 1 అవర్ తర్వాత తీసుకొని వేసుకుంటే వేడి వేడి దోశలు చాలా బాగుంటుంది. మీకు దగ్గర ఉండి మీకు నచ్చితే క్యారెట్ ముక్కలు తుడుము పట్టేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. నేనైతే నార్మల్గా వేస్తాను ఈరోజు. నేను మామూలుగా చిన్న అట్టులాగా వేసుకొని దానిపైన నూనె వేసుకొని పైన నా దగ్గర కరివేపాకు పొడి ఉంటే వేసాను అనమాట. కరివేపాకు పొడి వేసేసుకొని చక్కగా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి బుడగల్లాగా ఎంత బాగా పొంగిందో, చక్కగా పొంగుతుందండి. కలర్ఫుల్గా కాలడం కూడా ఎర్రగా. ఏంటంటే పచ్చగా ఎందుకు ఉందంటే పసుపు వేయలేదంటే పచ్చజొన్నలు అనమాట. నేను రొట్టెకనే ఆడించుకొని ఉన్నా. ఇది దీంతో మాత్రం పచ్చజొన్నల జొన్న పిండితో మాత్రం అట్టు ఫస్ట్ టైం వేసానండి. టేస్ట్ కూడా చాలా బాగుంది నిజంగా. వేడి వేడిగా తింటే సూపర్ ఉంటే మనం ఏ చట్నీ అక్కర్లేదు వేడి వేడిగా. మామూలు జొన్నలు తెల్ల జొన్నల పిండి వేసేదాన్ని కానీ పచ్చ జొన్నలు అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చాము, రొట్టె కోసం ఆడిచ్చామండి. కాకపోతే ఇలా అట్ట వేద్దాం చూద్దాం, ఆ పిండి వస్తుంది కదా ఇది ఎందుకు రాదు చూద్దామని చూసాను, కానీ బాగా వచ్చాయండి. ఒకటేమో అట్టులాగా లావుగేసి దాంట్లో కరివేపాకు పొడి వేసి కొంచెం నూనె వేసుకున్నాం పైన. మళ్ళీ ఇంకొకటి సెకండ్దేమో నార్మల్ దోశలాగా వేద్దాం ఇది ఎలా ఉంటుందని చూశానండి. ఇది కూడా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం రెండు దేనికి దానికి చాలా బాగున్నాయండి. భలే కలర్ఫుల్గా మంచిగా రెడ్ కాలుతున్నాయి. టేస్ట్ తీయగా చక్కగా బాగున్నాయండి. మనకు దోశ మన నార్మల్ దోశ లాగానే అనిపించింది. చక్కగా లేస్తున్నాయి కానీ ఇంకా ఇంకొకటేమో స్వీట్ వేద్దాం అనుకుంటున్నా. లావుగా వేసుకొని కొంచెం అట్టులాగానే వేసుకొని ఇది దానిపైన నేను పటిక బెల్లం ఉంటే మిక్సీ పట్టేసి పొడి చేసి పెట్టుకుంటా అండి. అది దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పేసి పెట్టాను. అది వేస్తున్నాండి. మనం ఎంత స్వీట్ తినగలుగుతామో అంత వేసాను అనమాట. మేమైతే కాస్త స్వీట్ తక్కువనే తింటాం కదా, ఇది పటిక బెల్లం స్వీట్ తక్కువనే ఉంటుంది కదా అని చెప్పేసి ఒక 2 స్పూన్ల పైన వేసానండి. చక్కగా చాలా బాగుంటుంది. ఇది మనకు బొబ్బట్టు ఎలా ఉంటుందంటే అంత కలర్ఫుల్గా వచ్చింది ఇదైతే. ఎందుకంటే బాగుంది బాగుంది అని అంటే నేను పొద్దున్నే వేసుకుని తినేస్తాం కాబట్టి చెప్తున్నా. కానీ వేడి వేడిగా తింటే మాత్రం నిజంగా బొబ్బట్టు తిన్నట్టే ఉంటుందండి. దానిపైన చక్కగా నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకుంటే భలే బాగుంది చూడండి. చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు భలే బాగా నచ్చింది. మనం రొట్టె చేసుకొని రాకపోయినప్పుడు ఈ విధంగా మనం జొన్న పిండితో అట్లు కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడివేడిగా పచ్చళ్ళు ఏమీ అక్కర్లేదు. మళ్ళీ మన దగ్గర మనం ఓపిక టైం ఉంటే మాత్రం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అలా వేసుకొని చూస్తున్నా కానీ చాలా బాగుంటుంది. ఇంకొంచెం పిండి ఉంది, సాయంత్రం అట్టుకు అలా వేసి చూపిస్తానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. సూపర్.